Ramagundam police commissioner ఆదేశాలతో డీసీపీ, ఏసీపీ ఉత్తర్వుల ప్రకారం గోదావరిఖని వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేన రెడ్డి ఆధ్వర్యంలో ఐదు గంటల నుంచి గోదావరిఖని పట్టణంలోని రమేష్ నగర్, తిలక్ నగర్, ఐదు incline, Gandhi Chowk, Markandeya colony, bus stand ప్రాంతం, ప్రధాన కూడళ్ల వద్ద ఏకకాలంలో విస్తృతంగా వాహనాల తనిఖీలు చేపట్టారు. నేర నియంత్రణ ముందస్తు చర్యలలో భాగంగా గంజాయి, మత్తుపదార్థాల రవాణాను నిరోధించడానికి, నిబంధనలకు విరుద్ధంగా వాహనాలు నడిపేవారి గురించి, డ్రంక్ అండ్ డ్రైవ్, అనుమానాస్పద వాహనాలను తనిఖీ చేయడం ద్వారా నేరాల నియంత్రణ కోసం గురువారం సాయంత్రం ఐదు గంటల నుంచి అన్ని ప్రాంతాల్లోనూ ఏకకాలంలో విస్తృతంగా వాహనాల తనిఖీలు చేపట్టడం జరిగింది. ఈ తనిఖీలలో స్వయంగా సిఐ తనిఖీలలో పాల్గొని సిబ్బందితో కలిసి ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ తనిఖీలలో ఎస్ఐ భూమేష్, రమేష్, అనూష, పోలీస్ సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బంది పాల్గొన్నారు.
గౌరవ సిపి రామగుండం సార్ ఆదేశాల మేరకు D C P Peddapalli and A C P Godavarikhani sir పర్యవేక్షణలో గోదావరిఖని పట్టణం యందు ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. టిఎస్ టిఎస్ఎస్పి సిబ్బందితోని మన గోదావరిఖని వన్ టౌన్ పోలీసు ఆధ్వర్యంలో విస్తృత తనిఖీలు చేస్తున్నాము. ముఖ్యంగా ఈ తనిఖీలలో తాగి బండి నడపడాలు కానీ, తర్వాత నంబర్ ప్లేట్ లేని వెహికల్ను, అదేవిధంగా అటు కాగితాలకు సంబంధించి వెహికల్కి సంబంధించిన కాగితాలు కానీ అవి చెక్ చేయడం, హెల్మెట్ అవేర్నెస్ కల్పించడం, వీటిపైన స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరికీ ముఖ్య గమనిక ఏంటంటే, ఎవరు కూడా కాగితాలు లేకుండా బండి డ్రైవింగ్ చేసేటప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు కాగితాలు లేకుండా ఎవరు బయటికి రావద్దు. అదేవిధంగా తాగి బండి నడపడం కానీ, లేకపోతే చిన్న పిల్లలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండని పిల్లలకు వెహికల్ ఇచ్చి నడిపించడం నడపడం కానీ, లేకపోతే ముగ్గురు ముగ్గురు పోవడం కానీ, సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, ర్యాష్ డ్రైవింగ్ కానీ వాటిపైన అవగాహన కల్పించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ సంబంధించిన ఎస్ఐలు, సిబ్బంది అందరం కూడా పాల్గొనడం జరిగింది.